కనపడని దొంగలు. ఒకప్పుడు విదర్భ దేశం పశ్చిమ ప్రాంతంలో అతివృష్టి కలిగి అనేక గ్రామాలు దెబ్బతిన్నాయి. జననష్టం కూడా జరిగింది. ఆ దేశపు రాజు ప్రజలకు సహాయం చేసే ఉద్దేశంతో జీవన్న అనేవాడి ద్వారా దెబ్బతిన్న ప్రాంతాలకు చాలా ధనం పంపాడు. జీవన్న ఒక కొండ ప్రాంతం చేరుకునేసరికి అక్కడ అతనికి గంగులు అనేవాడు కనిపించాడు. ఈ గంగులు దొంగతనం వృత్తిగా కలవాడు. లోగడ దొంగతనం చేసి పట్టుబడి కారాగార వాస శిక్ష కూడా పొంది ఉన్నాడు. ఆ సమయంలో జీవన్న ఏ కారణం చేతనో గంగులకు కారాగృహంలో రహస్యంగా కొన్ని సౌకర్యాలు కలిగించాడు. గంగులు ఆ విశ్వాసం వల్ల జీవన్నను చూడగానే దండం పెట్టి ఆ రోజు తనకు ఇంటికి అతిథిగా రమ్మని ప్రాధేయపడ్డాడు. జీవన్న అందుకు ఒప్పుకున్నాడు. నిర్జన ప్రాంతంలో ఒక కుగ్రామంలో జీవన్నకు ఆతిథ్యం దొరకడమే కాక గంగులను చూడగానే జీవన్నకు ఒక లాభసాటి ఆలోచన వచ్చింది. గంగులు తాను చెప్పినట్లు చేస్తే జీవన్న తన దగ్గర ఉన్న రాజధనాన్ని సొంతం చేసుకోవచ్చు. గంగులకు చుక్క అనే కూతురు ఉన్నది. జీవన్నకు ఆమె వంట చేసి పెట్టింది. జీవన్న గంగులకు తన ఆలోచన చెప్పి, నేను నీ కూతుర్ని పెళ్లాడ నిశ్చయించుకున్నాను. ఆ కారణం చేత నువ్వు నాకు మామగారివి అవుతావు కనుక నిన్ను సాధ్యమైనంత త్వరగా కారాగృహం నుంచి బయటపడేయించే మార్గం చూస్తాను అన్నాడు. జీవన్న చెప్పినట్టు చేయడానికి గంగులు ఒప్పుకున్నాడు. జీవన్న తన బట్టలు చించుకొని ఒంటి మీద అక్కడక్కడా చిన్న చిన్న గాయాలు చేసుకుని రాజుగారి వద్దకు వెళ్ళి ఫలానా కొండ ప్రాంతంలో గంగులనే దొంగ తన అనుచరులతో తన మీద పడి తనను చావగొట్టి రాజుగారు తన చేతికి ఇచ్చిన డబ్బంతా దోచుకున్నట్టు ఫిర్యాదు చేశాడు. రాజు వెంటనే భటులను పంపి గంగులను పట్టి తెప్పించాడు. రాజభటుల నుంచి తప్పించుకునే ప్రయత్నం ఏదీ చేయకపోగా గంగులు తన కోసం భటులు వచ్చినందుకు ఆశ్చర్యం కూడా కనబరచలేదు. వాడు అంత తేలిగ్గా పట్టుబడడం రాజును ఎక్కువగానే ఆశ్చర్యపరిచింది. గంగులు ఇటీవల చాలా డబ్బు వచ్చిన వాళ్లాగా కానీ తన కింద పెద్ద బలగం ఉన్నవాళ్లాగా కానీ కనిపించను కూడా లేదు. ఇదంతా రాజు గమనించాడు. ఏమైనా రాజు వాడిని బహిరంగంగా విచారించి ఉరిశిక్ష కూడా ప్రకటించాడు. గంగులకు ఉరిశిక్ష పడినట్టు తెలియగానే జీవన్న పెద్ద భారం దిగిపోయినట్టు భావించి గంగులు కూతుర్ని పెళ్లాడే ఉద్దేశం అతనికి ఏ కోశానా లేని కారణం చేత తన కోసం వచ్చిన చుక్కను నౌకర్ల చేత గెంటించి ఒక ధనికుడి కూతుర్ని పెళ్లాడే ఏర్పాటు చేసుకుని పెళ్లి ప్రయత్నాలలో నిమగ్నమయ్యాడు. అతను ఈ ప్రయత్నాలలో ఉండగానే గంగులు అకస్మాత్తుగా ఊడిపడ్డాడు. ఇంత ద్రోహం చేస్తావా? నా కూతుర్ని తన్ని తగలేస్తావా? నిన్ను ఏం చేస్తానో చూడు అంటూ జీవన్న హడలిపోయి, ఈ పెళ్లి ప్రయత్నమంతా చుక్కను పెళ్లాడడానికే, ఇంకెందుకు అనుకున్నావు? ఇంతకు నువ్వు ఉరిశిక్ష నుంచి ఎలా తప్పించుకున్నావు అని గంగులను అడిగాడు. ఈ ముసలివాడి సహాయంతో బయటపడ్డాను అని తన వెంట ఉన్న ముసలివాడిని చూపి, నేను నీ మాట నమ్మను, నా వాటా డబ్బు నాకు ఇచ్చేయి అన్నాడు గంగులు.
ఏమిటి మీ వాటా ఒప్పందం అని ముసలివాడు జీవన్నని అడిగాడు. జీవన్న తమ ఒప్పందమంతా చెప్పి, నేను చుక్కని పెళ్లాడకపోవడం పొరపాటే, నన్ను క్షమించాలి అన్నాడు. వెంటనే ముసలివాడు జీవన్న చేతులకు సంకెళ్ళు తగిలించి తన వేషం విప్పాడు మహారాజు. జీవన్నకు మతిపోయింది. మహారాజు ఇలా అన్నాడు, గంగులు మరీ అంత తేలిగ్గా పట్టుబడడంతో నాకు అనుమానం కలిగింది. అందులో నీ పాత్ర కూడా ఉండవచ్చునేమోనని అనిపించింది. గంగులకు ఉరిశిక్ష ప్రకటించగానే వాడంతా చెప్పేశాడు. వాడు చెప్పింది నిజమని నీ నోటి మీదుగానే చెప్పావు. గంగులు లాంటి దొంగల కన్నా నీలాంటి కనబడని దొంగల వల్ల చాలా ప్రమాదం ఉన్నది. నీలాంటి వారిని ముందు ఏరి పారేస్తే గాని రాజ్యం బాగుపడదు అని అన్నాడు.